అదే గాని పరుపాటున ఎవరిన తప్పు చేస్తే పాతేసే శక్తి కూడా ఉన్నవారు ఉత్తరాంధ్ర ప్రజలు విజయనగరం జిల్లా పేరులోనే విజయం ఉంది ఇక్కడ నుంచి ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయం సాధిస్తాం కాయం అందుకే నేను నా శంకారావం కార్యక్రమం ఇక్కడ ప్రారంభిస్తాం జరిగింది పైడితల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి విజయనగరం జిల్లా రాముడి ఆలయం రామ్ తీర్థం ఉన్న పుణ్యభూమి ఈ నెల్లి నియోజకవర్గం మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన ప్రాంతం ఈ విజయనగరం జిల్లా మొన్న ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ఉత్తరాంధ్రకు వచ్చి కొన్ని విషయాలు చెప్పాడు ఆ సభలో మాట్లాడుతూ వైకాపా నాయకులు చొక్కా చేతులు మడత పెట్టుకుని పోరాటానికి సిద్ధం ఉండాలని పిలిపిచ్చారు భూం భూమి బ్యాచ్కి చెప్తున్నా కుర్చీకి ఒక స్టోరీ ఉంది అందుకే కుర్చీ వచ్చింది ఆ భూమి భూమి బ్యాచ్కి చెప్తున్నా చొక్కా చేతులు మడుతు పెట్టుకుంటే ఇక్కడ ఊరుకునే దానికి పసుపు సైన్యం కాని జన సైనికులు లేరు మా జోలికి రావద్దు మేం ఎవరిని వదిలిపెట్టాం మా పసుపు సైన్యం జన సైనికులు ఒక్కసారి ఇట్లా సైస్తే మే సీటు కొడ మార్చే బాజత మేము తీసుకుంటాం జగన్ మీ బ్యాచ్ కి బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్రా గోల్డ్ కావాలి కానీ మాకు ఆ పసుపు జండా చూస్తేనే నో తన ఉత్సాహం ఈ సమామగంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా మా జోలికి రావద్దు పొరపాట్నం వస్తే నీ సీటు మర్చబెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎలా చేస్తామో చూపించాలా ఒకసారి ఇదిగో బా జగన్ ఎంబా రెడీనా రెడీనా సీటు మార్త పెడదాం రెడీనా వదులుతామా జగన్ జగన్ చూస్తే ప్యాలెస్ లో ఒక పిల్లి గుర్తొస్తుంది ఆయన చేస్తున్న తప్పులు చూపించడానికి రైతులు చేసిన అన్యాయం చూపించడానికి రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కొంతమంది తీశారు ఆ సినిమా బయటికి రాకుండా అడ్డుకున్నాడు ఆ రాజధాని ఫైల్స్ సినిమా చూస్తేనే జగన్ కి భయం రాజధాని ఫైల్స్ రాకుండా బయటకు రాకుండా చేశాడంటే దాని అర్థం ఒక రైతుల్ని చూస్తే జగన్ కి ఉచ్చబడుతుంది రాజధాని విషయంలో జగన్ ఎన్ని రకాలుగా జే టర్న్లు తీసుకున్నాడో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి ఆనాడు ఏకంగా వాషింగ్టన్ డీసీ లాంటి రాజధాని కడతానన్నాడు కట్టలేదు కనీసం ముప్పై వేల ఎకరాలు ఉన్న ప్రాంతాన్ని రాజధాని చేయాలని మాట చెప్పిన వ్యక్తి ఈ జగన్ అంతేకాదు ఇప్పటికే చిన్న రాష్ట్రం ఏం ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టకూడదని ఆనాడు చెప్పిన వ్యక్తి ఎవరు ఎవరు జగన్ జగన్ పేరు మర్చిపోయి సైకో అంటున్నారు ఏంటందరూ జగన్ పేరు మార్చేశారు మీరు అందరు సైకోనేనా సైకో జగన్ అనాలి స్వామి ఎందుకంటే వైకాపా పార్టీలో ఉన్న వాళ్ళందరూ సైకోలే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న వాళ్ళందరూ బ్లేడ్ బ్యాచే మామూలు సైకోలు కాదు వీళ్ళు ఇంకా అమరావతికి నేను మద్దతు ఇస్తానని చెప్పింది ఎవరు ఎవరు సైకో జగన్ అధికారం వచ్చిన తర్వాత ఏం చేశాడు మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆట ఆడుతున్నాడు ఈ స్వభాము ప్రజలందరూ నేను అడుగుతున్నా మూడు రాజధానుల పేరుతో ఉత్తరాంధ్రకి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందా ఒక్క ఇటుగానే వేసిందా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించిందా అని ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించాల ఇప్పుడు ఏకంగా సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా ఉండాలంట అంటే రాజధాని మీరు కట్టలేరు ఉన్న రాజధాని చెడగొడతారు మళ్ళీ హైదరాబాదే రాజధానిగా ఉండాలంటారు ఈ బిల్డప్ బాబాయ్ జగన్ కి యాత్ర టు సినిమా కావాలి కాని ఈ రాజధాని ఫైల్స్ వద్దంట ఈ యాత్ర టు సినిమా ఇప్పటికీ వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోతాం మనందరం చూసాం ఈ సైకో జగన్ చూస్తే నాకే నవ్వేస్తుంది రాజధాని ఫైల్స్ ఆడుతున్న థియేటర్లందరికీ అన్నిటి దగ్గరికి పోలీసులు పంపించి లాక్ వేయమన్నాడంట ఎంత పెరుకోోడో ఒకసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది